Hi friends, welcome back to our channel. మనం శ్రావణ శుక్రవారం రోజు ఏ ముగ్గు వేయాలని నేను చూపిస్తున్నాను. నాలుగు చుక్కలు, రెండు వరుసలు, రెండు వచ్చేవరకు చాలా సింపుల్గా ఉంటుంది ఈ ముగ్గు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా వేయచ్చు. ఎంత చిన్న వాకిలి అయినా సరే మనం వేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. వేసాక కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మాది చిన్న వాకిలి, నేను చాలా బాగా వేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను రేపు వేస్తాను, మీరు వేయండి అని చూపిస్తున్నాను. తొందరగా అయిపోతుంది, చాలా నీట్గా చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మనం ఇవన్నీ వేసాక పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం ఇంట్లో వేస్తున్నాను, ట్రై చేస్తున్నాను కాబట్టి పసుపు కుంకుమలతో వేయలేకపోతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉందో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. మా ముగ్గు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక్కసారి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియో మీరు చూస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మళ్ళీ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, ఓకేనా friends. Thanks for watching this video. Okay friends, మీరు ట్రై చేయండి, ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Okay friends, bye.